ఇదైతే మటన్ అండి, మటన్ తీసుకొచ్చాను. మటన్ కడుగుదాం శుభ్రంగా. కొంచెం ఉప్పు వేసి కడుగుదామండి. కొంచెం ఉప్పు మరింత వేసైనా మనం శుభ్రంగా కడుక్కోవచ్చు. బాగా 2-3 సార్లు నీళ్ళలోంచి. ఇది కొయ్యాలి, మర్చిపోయాను నేను. తర్వాతకు వస్తానండి కడిగినాక. మనం ఉప్పు వేసి కడుక్కుంటే మంచిది 4-5 సార్లు. మనకు మటన్ నీళ్ళు తెల్లగా వచ్చేదాకా మనం కడగాలి. ఇట్లా మనకు మటన్ నీళ్ళు ఇట్లా తెల్లగా రావాలి. మంచిగా క్లీన్ అయినట్టు. ఇప్పుడు చూడండి, వాటర్ తెల్లగా ఉన్నాయి కదా, నీళ్ళు తెల్లగా ఉన్నాయి చూడండి బాగా ఇట్లా. మటన్లోకి లైట్గా కొంచెం యాగాలనే యాగనిచ్చానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు ఫ్రైలోకి.
ఒక 2 స్పూన్లు వేసానండి. చిన్న స్పూన్ కాబట్టి 3 స్పూన్లు వేద్దాం. garam masala, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకున్నాం. ఉప్పు వేయలేదండి, నేను లాస్ట్లో ఉప్పు వేసి కలుపుతా చూసుకొని. మనకి మటన్ మసాలా వేసుకునేటప్పుడు సరిపోద్దండి. మటన్ మసాలా బాగుంటుంది. మటన్ మసాలా ఒక ప్యాకెట్ వేసి చూస్తానండి, చాలకపోతే మరి ఇంకొక ప్యాకెట్ ఉంది, అది కూడా వేస్తాం. టమాటా ఏం వేయలేదండి, టమాటా వేస్తే గుజ్జు గుజ్జుగా కర్రీ అయిపోద్ది. ఫ్రై చేస్తున్నా కాబట్టి. జీరా రైసు మటన్ ఫ్రై చేశానండి. ఇప్పుడైతే రండి చూద్దాం. అట్టప్పుడు జీరా రైస్ మటన్ ఫ్రై ready. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.